Shri Somireddy Chandramohan Reddy garu Karthika పౌర్ణమి కాంతిలా వెలిగే చైతన్య కిరణం ఆయన. వృత్తిలోనైనా ప్రవృత్తిలోనైనా తాదాత్మ్యత అనేది ఉండబోదు అని అంటారు. దానిలో త్రికరణ శుద్ధిగా విలీనం కావటమే కర్మయోగ సిద్ధాంతం. ఆయన ఒక కర్మయోగి. ప్రజల కష్ట జీవనంలో అండగా నిలబడే ఆశాకిరణం ఆయన. సర్వేపల్లి నేలలో సాగిన వారి అవిశ్రాంత ప్రస్థానం వారి ఆత్మవిశ్వాసానికి ప్రతీక. అటువంటి former minister for agriculture and present honourable member of Legislative Assembly of Andhra Pradesh Shri Somireddy Chandramohan Reddy గారిని పూజ్య గురుమాత శ్రీ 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 ఆత్మానందమయి అమ్మగారి ద్వారా రుద్రాక్షను, అలాగే దివ్య బాబాజీ సుషుమ్న క్రియాయోగా ఫౌండేషన్ తరఫున ప్రత్యేక సత్కారాన్ని స్వీకరిస్తారు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. సార్, మీ గౌరవ సందేశాన్ని వినిపించాలని విజ్ఞప్తి.
అందరికీ నమస్కారం. అమ్మ, ఈ మెడిటేషన్ కోసం లాస్ట్ 20 ఇయర్స్గా ధ్యానం స్టార్ట్ చేయటం, ఎవరో మన మీద స్టేట్మెంట్ ఇచ్చారు, వాళ్ళకేం కౌంటర్లోకి వెళ్ళిపోవటం, మళ్ళీ కళ్ళు మూసుకోవటం, మళ్ళీ ప్రయత్నం చేయటం, ఇటువంటి చేస్తూనే ఉన్నాం. ఎప్పుడు ఆ మెడిటేషన్లో డీప్గా పోయే పరిస్థితి ఎప్పుడు రాలే. ఇప్పుడు మాత్రం ఒక 35 మినిట్స్ తల్లి నన్ను నేను మర్చిపోయే పరిస్థితి వచ్చింది. మాకంతా అటాక్లు, కౌంటర్ అటాక్లు వీటితో సరిపోయింది జీవితం అంతా. బట్ తమరి సందేశంలో అన్నీ కంటే మనశ్శాంతితో బ్రతకటం, అది కష్టమైనా సుఖమైనా ఒకే విధంగా తీసుకోవటం, అసలు మనకి ఈ నేల మీద బతికే అదృష్టం భగవంతుడు కల్పించాడు. అయితే మీరు చెప్పినట్లు మేము అన్నీ మర్చిపోయి ఏదో సాధించాలని చెప్పేసి టెన్షన్స్, లైఫ్ అంతా టెన్షన్స్. ఒక స్టంటు, రెండో స్టంటు, మూడు స్టంట్లన్నా పెట్టించుకున్నాం, కానీ ప్రశాంతంగా ఏ రోజు బతకలే. ఈరోజు ఈ 35 మినిట్స్ మాత్రం నేనెవరో నన్ను నేనే మర్చిపోయినా ఈ 35 నిమిషాలు. తమరు అన్నారు ఒక మాట, 2005లో ఈ మెడిటేషన్ ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. మేము ఏదో కానీ అట్లీస్ట్ 10-15 ఇయర్స్ బ్యాక్ అన్నా ఒక్కసారి మీ సన్నిధిలోకి వచ్చి ఉంటే కనీసం ఈ 10-15 సంవత్సరాలైనా ప్రశాంతంగా బతుకుండేవాళ్ళమేమో అని చెప్పేసి అనిపించింది. ఏదేమైనా వరప్రసాద్ అన్న వల్ల నేను కూడా ఈరోజు ఇక్కడికి వచ్చే అవకాశం వచ్చింది. ప్రభాకర్ అన్న ఈ ప్లేస్లో పెట్టడం పర్ఫెక్ట్ ఫంక్షన్ హాల్ ఇది. ఏదైనా మీ ఆశీర్వాదాలు ఈరోజు ఇక్కడ కూర్చునే మహద్భాగ్యం మాకు కలగటం నిజంగా మా అదృష్టం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా. నమస్కారం.
ధన్యవాదాలు సార్.